హామీలకు పైసలు ఎట్లా? బడ్జెట్ కసరత్తు ప్రారంభించిన రాష్ట్ర సర్కార్ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలపై దృష్టి. శాఖల వారీగా ఈసారి భారీగా పెరగనున్న బడ్జెట్, పెరిగే పద్దులపై రాష్ట్ర ఉన్నతాధికారుల మల్లగుల్లాలు. సంక్షేమ బడ్జెట్ అదనంగా పీఆర్సీ పెన్షన్ పెంపు, వ్యవసాయ శాఖకు కేటాయింపులపై తీవ్ర ఒత్తిడి. బడ్జెట్ పై రైతు భరోసా ఐదు వందల బోనస్ ప్రభావం, రుణమాఫీకి నిధులు సర్దుబాటు సవాలే అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఇది సంక్షేమ బడ్జెట్ కు అదనంగా ఏమున్నది, పిఆర్సీ పెన్షన్ పెంపు విధానాలను కూడా తీసుకొస్తామని చెప్పేసి వాళ్ళు ప్రకటించిండ్రు. ఇక అది కూడా పెద్ద బర్డెన్ అయిపోతుంది. వ్యవసాయ శాఖకు కేటాయింపులపై తీవ్ర ఒత్తిడి, రైతు బడ్జెట్ పై రైతు భరోసా ఐదు వందల రూపాయల బోనస్ ప్రభావం పడే అవకాశం ఉంది. రైతు భరోసా కింద ప్రతి రైతుకు పదిహేను వేల రూపాయలు, పోయిన ప్రభుత్వము రైతు బంధు కింద పదివేల రూపాయలు అందిస్తే ఆ విడతల వారీగా ఒక విడతకు ఐదు వేలు, రెండు విడతలు పదివేలు అందిస్తే ఈ ప్రభుత్వము మేనిఫెస్టోలో ప్రకటించిన దాని పక్క ప్రకారము పదిహేను వేల రూపాయలు ఇస్తాము, ఏడు వేల ఐదు వందలు విడత విడతకు ఏడు వేల ఐదు వందలు ఇస్తాము అని చెప్పేసి చెప్పిండ్రు. అట్లనే కౌలు రైతులకు కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇక ఇటు పోతే అది సన్న వడ్లు ఏవైతే ఉన్నాయో ఐదు వందల రూపాయల బోనస్ అన్నది అది సన్న వడ్లు కాదు, అన్ని అన్ని వడ్లకు ఇవ్వాల్సిందే అని చెప్పేసి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఎందుకంటే మీరు అప్పుడు చెప్పలేరు కాబట్టి మీరు ఇయ్యాల్సిందే అని చెప్పేసి ఇక మరి అసలుకే ఎసరు పెట్టే కథ ఉన్నది వీళ్ళు. ఐదు వందల రూపాయల బోనస్ ప్రభావము, రైతు భరోసా ప్రభావము ఎక్కువగా ఈసారి బడ్జెట్ మీద ప్రభావం చూపబోతుంది అని చెప్పేసి ఇక్కడ అర్థమైతా ఉన్నది. రుణమాఫీకి నిధుల సర్దుబాటు సవాలే. ఇక రుణమాఫీ చేస్తాము, కసరత్తులు చేయండ్రి, మొత్తం మీద రైతుల వివరాలు సేకరించుండ్రి, ఆ విధి విధానాలు రూపొందించండి అని చెప్పేసి అధికారులకు ఆదేశాలు జారీ చేస్తున్నారు. కానీ వీటికే బడ్జెట్ సమకూరే అవకాశాలు కనపడతలేవు కనబడతలేవు. వీటికే బడ్జెట్ సమకూరే అవకాశాలు కనబడతలేవు. ఏ మూలకు చూసుకున్నా ఎన్ని అప్పులు తెచ్చినా ఇవి మొత్తము ఆ వాళ్ళు మొత్తం నగదు ప్రాతిపదికన ప్రకటించిండ్రు. ఈ హామీలన్నీ గ్యారంటీలన్నీ నగదు లేందే, రూపాయి లేందే ఏ హామీ ముంగడికి సాగది, అన్ని నగదు ప్రాతిపదికననే. మరి వీటికి రైతు రుణమాఫీకి ఎట్లా నిధులు సమకూరుస్తారనేది పెద్ద టాస్క్ అయిపోయింది. ఇక ఎనిమిది నుంచి పదిహేను శాతం ఏటా బడ్జెట్ కేటాయింపులో సాధారణ పెరుగుదల, నలభై నుంచి యాభై శాతం congress హామీల అమలుకు బడ్జెట్లో ప్రాధాన్య రంగాలకు పెంచాల్సిన కేటాయింపులు. గతేడాది బడ్జెట్ రెండు పాయింట్ ఏడు ఏడు లక్షల కోట్లు, ఆదాయం రెండు పాయింట్ ఒకటి ఏడు లక్షల కోట్లు. ఈసారి హామీలకు అదనంగా ముప్పై నుంచి నలభై శాతము మరి ఆదాయం ఎట్లొస్తుంది, ఏం కథ అనేది ఇక్కడ ఒకటి తెలుస్తా ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల పెట్టిన ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పరిమాణం రెండు పాయింట్ ఏడు ఐదు లక్షల కోట్లు. అదే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రాష్ట్ర బడ్జెట్ రెండు పాయింట్ ఏడు ఏడు లక్షల కోట్లు. కాకు సమర్పించిన లెక్కల ప్రకారం రాష్ట్రానికి అన్ని రకాల మార్గాల్లో కలిపి రెండు పాయింట్ ఒకటి ఏడు లక్షల కోట్ల ఆదాయం మాత్రమే వచ్చింది. అంటే ఓటాన్ అకౌంట్ బడ్జెట్ తో పోల్చినా పూర్తి బడ్జెట్ కూడా కాస్త అటు ఇటుగానే ఉంటుంది. ఈ లెక్కల బడ్జెట్ కన్నా పద్దులే ముప్పై నుంచి నలభై శాతం అధికంగా తేలుతాయి. వీటిని ఎలా సర్దుబాటు చేయాలో అర్థం కాక ఆయా విభాగాధిపతులు తలలు పట్టుకుంటున్నారు. ఇది పరిస్థితి. మొత్తం మీద ఎక్కడ మరి ఎక్కడి నుంచి తెస్తారు, ఎక్కడి నుంచి నిధులు సమకూరుస్తారా, భారం అంతా ఎవరి మీద పడుతుంది, మళ్ళీ సామాన్య ప్రజల నెత్తి మీదనే పడుతుంది. మీరు ఆలోచన చెయ్యండి. కావాలనే నగదు ప్రాతిపదికన ఎన్నికలలో గెలవడం కోసమే ఎన్నికల ఎజెండాగా ఈ హామీలన్నీ ప్రకటించిండ్రు. ఇప్పుడు అమలు చెయ్య సాతగాక మొత్తం మీద సాతగా సాతనవుడు ఎక్కడిది? ఓటాన్ అకౌంట్ బడ్జెట్ లో పెట్టిన బడ్జెట్ కూడా లేదు. దాని ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కు మించిపోయినాయి వీళ్ళ అంచనాలు. మరి ఎక్కడి నుంచి అమలు చేస్తారు? దాదాపు రైతు రుణమాఫీకి నలభై వేల కోట్ల పైసలకు కావాలి. మరి ఏడికెళ్ళి చేస్తారు ఏందనేది చూద్దాము, ఎట్లా అమలు చేస్తారు ఈ గ్యారంటీలు. మరి ఇప్పటికైతే రైతు రుణమాఫీ మీదనే శ్రద్ధ పెడుతున్నామని చెప్పేసి ఒక ముచ్చటై తినబడతా ఉన్నది. మరి మిగతా గ్యారంటీలు ఏం చేస్తారు, ఏం కథ అనేది చూడాలి పోతా పోతా ఉంటే.